Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. ప్రాణాంతక ఊపిరితిత్తుల టీబీ వ్యాధి. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. ఊపిరితిత్తుల ట్యూబర్క్లోసిస్ మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్లోసిస్ అనే క్రిమి ద్వారా వ్యాపించే అంటువ్యాధి. ప్రధానంగా ఊపిరితిత్తుల్లో ఈ వ్యాధి సంక్రమిస్తుంది. శరీరంలో ఏ అవయవానికైనా వ్యాధి వ్యాపించవచ్చు. వ్యాధిగ్రస్తుడైన వ్యక్తి దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ తుంపర్లలో ఉన్న క్రిమి చుట్టుపక్కల వారికి వ్యాపిస్తుంది. టీబీ ప్రాచీన కాలం నుండి భారతదేశంలోనూ ఇతర దేశాల్లోనూ ఉంది. 3700 సంవత్సరాల క్రితం ఈజిప్ట్ మమ్మీలలో టీబీ క్రిమిని కనుగొన్నారు. ఈ వ్యాధిని భారతదేశ వేదాల్లోనూ పురాణాల్లోనూ క్షయ లేదా యక్ష్మగా వర్ణించేవారు. పాశ్చాత్య దేశాల్లో టీబీ వ్యాధిని వైట్ ప్లేగ్ లేక captain of men of death అని పిలిచేవారు. ట్యూబర్క్యులోసిస్ క్రిమిని 1882వ సంవత్సరంలో రాబర్ట్ కోచ్ మార్చి 24వ తేదీన జర్మనీ దేశం బెర్లిన్లో కనుగొన్నట్టు ప్రకటించారు. ప్రపంచం మొత్తంలో టీబీ వ్యాధి లక్షల మందిని పొట్టన పెట్టుకుంది. ఈ వ్యాధికి గురి అయిన వారిలో గణిత శాస్త్రజ్ఞుడు శ్రీనివాస రామానుజన్, కమలా నెహ్రూ, కవి పిబి షెల్లీ, మహమ్మద్ అలీ జిన్నా, స్టెథోస్కోప్ కనుక్కున్న లెన్నెక్, నెల్సన్ మండేలా వంటి ప్రముఖులు ఉన్నారు. టీబీ వ్యాధి వైద్య శాస్త్రానికి పెను సవాలుగా మారింది. సంవత్సరానికి ప్రపంచం మొత్తం మీద 10 మిలియన్ల మంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు. హెచ్ఐవి వ్యాధి వలన, షుగర్ వ్యాధి వలన అనేక మందికి ఈ వ్యాధి ఈ రోజుకి సోకుతోంది. మందులు పనిచేయని వ్యాధి వలన అనేక మంది మరణిస్తున్నారు. 2004వ సంవత్సరం నుండి టీబీ వ్యాధి ప్రపంచంలో తగ్గుముఖం పట్టింది. ప్రపంచంలో సంవత్సరానికి సుమారు 18 లక్షల మంది చనిపోతున్నారు.
అందులో 98% ఆర్థికంగా వెనుకబడిన దేశాల్లోనే ఉన్నారు. ప్రపంచం మొత్తంలోని టీబీ కేసుల్లో సుమారు 25% భారతదేశంలోనే ఉన్నాయి. ఇండియాలో సంవత్సరానికి సుమారు 3 లక్షల మంది టీబీతో మరణిస్తున్నారు. అంటే రోజుకి 1000 మంది, అంటే ప్రతి 3 నిమిషాలకి ఇద్దరు మరణిస్తున్నారు. టీబీ వ్యాధి వలన ప్రపంచం మొత్తంలో అనేక మంది ఆర్థిక సామర్థ్యం దెబ్బతిని మరణానికి బలవుతున్నారు. ముఖ్యంగా అధిక జనాభా ఉన్న అభివృద్ధి చెందుతున్న భారతదేశంతో కూడా ఇతర దేశాల్లో ఇప్పటికీ టీబీ వ్యాధి వ్యాప్తి చెందుతూనే ఉంది. పెరుగుతున్న డయాబెటిస్ వ్యాధి వలన, హెచ్ఐవి వ్యాధి వలన టీబీ వ్యాధి నివారణ కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ టీబీ వ్యాధి వ్యాపిస్తుంది. మందులు పనిచేయని టీబీ వ్యాధి భారతదేశం లాంటి అనేక దేశాల్లో పెను సవాలుగా మారుతుంది. టీబీ క్రిమి గాలిలో ఊపిరితిత్తుల నుండి వచ్చే తుంపర్ల ద్వారా వ్యాపిస్తుంది. ప్రప్రథమంగా ఊపిరితిత్తుల్లో వచ్చే ఇన్ఫెక్షన్ను ప్రైమరీ టీబీ అంటారు. ప్రైమరీ టీబీ ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తుల్లో మధ్య భాగాన ఊపిరితిత్తుల పై పొర ప్లూరాకి కిందన వస్తుంది. 6 వారాల్లో ప్రైమరీ ఇన్ఫెక్షన్ స్థానిక లింఫ్ నోడ్లకు వ్యాపిస్తుంది. ప్రైమరీ ఇన్ఫెక్షన్ని ఘాన్ ఫోకస్ అంటారు. ప్రైమరీ ఇన్ఫెక్షను స్థానిక లింఫ్ నోడ్ కలిసి ఘాన్ కాంప్లెక్స్ అంటారు. ఈ ప్రైమరీ ఇన్ఫెక్షన్ కానీ స్థానిక లింఫ్ నోడ్ కానీ 90% వాటంతట అవే మానిపోతాయి. ప్రైమరీ ఇన్ఫెక్షన్ నుండి స్థానిక లింఫ్ నోడ్స్లోనూ శరీర రోగనిరోధక శక్తి వలన రక్షణ తెల్ల రక్త కణాలైన లింఫోసైట్స్, ఎపిథీలియాయిడ్ కణాలు, జెయింట్ సెల్స్తో టీబీ గ్రాన్యులోమా ఏర్పడుతుంది. ప్రైమరీ ఫోకస్ నుండి కానీ లింఫ్ నోడ్ నుండి కానీ రక్తం ద్వారా శరీరంలో అనేక అవయవాలకు వ్యాపిస్తుంది. 90% మందిలో ఆ ఇన్ఫెక్షను దానంతటా అదే మానిపోతుంది. రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారిలో ప్రైమరీ ఇన్ఫెక్షన్ నుండి కానీ లింఫ్ నోడ్స్ నుండి కానీ వ్యాధి యాక్టివ్ టీబీగా మారే అవకాశం ఉంది. ఇతర అవయవాల్లో వ్యాపించిన క్రిమి కూడా యాక్టివ్గా మారచ్చు. రక్తం ద్వారా వ్యాపించి మిలీరీ టీబీ అనే ప్రమాదకరమైన వ్యాధిగా ఉద్భవించవచ్చు. భారతదేశం లాంటి అనేక అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రైమరీ టీబీ చిన్న వయసులోనే వస్తుంది. టీబీ తక్కువగా ఉండే దేశాల్లో 15 నుండి 20 సంవత్సరాల వయసులో ప్రైమరీ టీబీ ఇన్ఫెక్షన్ రావచ్చు. పోస్ట్ ప్రైమరీ టీబీ ఈ రకమైన టీబీ వ్యాధి ప్రైమరీ ఇన్ఫెక్షన్ వచ్చిన అనేక సంవత్సరాల తర్వాత వస్తుంది. 80% మందిలో లోపల ఉన్న ఇన్ఫెక్షన్ మళ్ళీ రియాక్టివ్ అవడం వల్ల వస్తుంది. 20% మందిలో మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల వస్తుంది.
ప్రపంచం మొత్తం మీద ఉన్న టీబీ కేసులు పరిశీలిస్తే 21% భారతదేశంలోనూ, చైనాలో 14%, ఇండోనేషియాలో 6%, సౌత్ ఆఫ్రికా, నైజీరియాలో 5% చొప్పున నమోదయ్యాయి. ఒకటి, ప్రైమరీ ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులో ఉంటుంది. 6 వారాల తర్వాత ఊపిరితిత్తుల్లో స్థానిక లింఫ్ నోడ్స్లోకి టీబీ వ్యాధి వస్తుంది. 6 నెలల నుండి 1 సంవత్సరం రక్తం ద్వారా వ్యాపించే మిలియరీ టీబీ రావచ్చు. రోగనిరోధక శక్తి తక్కువ ఉండే వారిలోనే టీబీ మెనింజైటిస్, మెదడుపై పొరల ఇన్ఫెక్షన్ కూడా 6 నెలల నుంచి సంవత్సరం లోపు వస్తుంది. క్రిమి శరీరంలో ప్రవేశించిన 6 నెలల నుండి సంవత్సరం లోపు ఊపిరితిత్తుల పొరల్లో నీరు చేరుతుంది. ఈ ప్రక్రియ టీబీ క్రిమిలో యాంటిజెన్లకు ఎలర్జీ వల్ల కానీ, టీబీ క్రిమి ఊపిరితిత్తుల పై పొర ప్లూరాలోకి వ్యాపించడం వల్ల కానీ సంభవిస్తుంది. క్రిమి శరీరంలోకి ప్రవేశించిన 1 నుండి 5 సంవత్సరాలలో ఊపిరితిత్తుల్లో కానీ ఎముకలు, కీళ్లలో పోస్ట్ ప్రైమరీ టీబీ వస్తుంది. 5 నుంచి 15 సంవత్సరాల్లో ఇతర అవయవాల్లో అనగా మూత్రపిండాలు, ఇతర అవయవాల్లో టీబీ వ్యాధి రావచ్చు. మైక్రోస్కోప్లో టీబీ క్రిమి కళ్ళ పరీక్ష ద్వారా నిర్ధారణ చేయబడుతుంది. ఊపిరితిత్తుల టీబీ వ్యాధి నిర్ధారణ కళ్ళ పరీక్ష అనేక విధాలు జరుగుతుంది. జీల్ నీల్సన్ స్టెయిన్ అనే స్టెయిన్ ద్వారా లేకపోతే ఫ్లోరసెంట్ మైక్రోస్కోపీ పరీక్ష ద్వారా టీబీ క్రిమిని గుర్తించవచ్చు. 10 రోజుల కంటే ఎక్కువ దగ్గు, కళ్ళే ఉన్న వ్యక్తులకు జాతీయ క్షయ నిర్మూలన పథకం ద్వారా ఉచితంగా నాణ్యమైన కళ్ళె పరీక్ష జరుగుతుంది. రోగి కళ్ళె స్లైడ్ మీద వ్యాపింపజేసి జీల్ నీల్సన్ స్టెయిన్ చేసి ఆయిల్ ఇమర్షన్ మైక్రోస్కోప్ ద్వారా పరీక్ష చేస్తారు. కళ్ళెలో 1 మిల్లీలీటర్కి 5000 క్రిములు ఆ పైన ఉంటే మైక్రోస్కోప్ ద్వారా గుర్తించవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా ఒక ల్యాబొరేటరీ సాంకేతిక నిపుణుడు రోజుకి 25 స్లైడ్స్ మాత్రమే పరీక్షించగలడు. ఫ్లోరసెంట్ మైక్రోస్కోపీ ప్రక్రియ ద్వారా ఆరమీన్ ఓ రోడమీన్ స్టెయిన్తో టీబీ క్రిమి గుర్తించడం తేలిక. ఈ ప్రక్రియ ద్వారా రోజుకి 40 నుండి 50 స్లైడ్స్ ఒక సాంకేతిక నిపుణుడు పరీక్ష చేయగలడు. పై పరీక్షల ద్వారా రోగ నిర్ధారణ చేస్తే అనేక మంది టీబీ వ్యాధి కలిగి ఉండి కూడా నెగిటివ్గా చెప్పబడతారు. వారి వలన ఇతరులకు వ్యాపించే అవకాశం ఉంది. ఇప్పుడు టీబీ వ్యాధిని గుర్తించేటకు మాలిక్యులార్ డయాగ్నోస్టిక్ పరీక్షలు జరుపుతారు. సిబినాట్ పరీక్ష, ఆర్టీపీసీఆర్ పరీక్ష ద్వారా తక్కువ క్రిములు ఉన్న కళ్ళెలో కూడా టీబీ వ్యాధి గుర్తించవచ్చు. ఈ పరీక్షలను న్యూక్లియర్ యాంప్లిఫికేషన్ టెస్టులు అంటారు. జాతీయ టీబీ నిర్మూలన పథకం are NTEP. ఈ పథకం ద్వారా భారతదేశ ప్రభుత్వం, ప్రపంచ ఆరోగ్య సంస్థ, స్వచ్ఛంద సంస్థల సహాయంతో టీబీ నిర్మూలనకు కృషి చేస్తోంది. దేశంలో ప్రతి జిల్లాలోనూ టీబీ వ్యాధి నిర్ధారణకు వైద్యానికి సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఈ జిల్లా టీబీ కేంద్రాల ద్వారా రోగికి నిర్ధారణతో పాటు మందుల రెసిస్టెన్స్ కూడా పరీక్షించబడతాయి. అవసరమైన అందరికీ మందులు పనిచేస్తాయో లేదో నన్న పరీక్షలు జరిపి రోగ నిర్ధారణ చేసిన 15 రోజుల్లోనే అవసరమైన ప్రత్యేక మందులు కూడా ఇవ్వబడతాయి. టీబీ వ్యాధి చికిత్స. రోగ నిర్ధారణ అయిన తర్వాత టీబీకి చికిత్స దేశంలోని రోగులకు అందరికీ ఉచితంగా వారికి దగ్గర ఉన్న ఆరోగ్య కేంద్రాల్లో ఇవ్వబడుతుంది. ఒకవేళ రోగి ప్రభుత్వేతర వైద్యంతో చికిత్స చేయించుకుంటే కూడా అతని పేరు తప్పక జిల్లా కేంద్రంలో నమోదు చేయాలి. రోగికి, అతనికి చికిత్స అందించిన వైద్యునికి కూడా ప్రోత్సాహకాలు ఇవ్వబడతాయి. టీబీ వ్యాధిగ్రస్తుడిగా నమోదు చేయబడిన ప్రతి వ్యక్తి వివరాలు ప్రపంచ ఆరోగ్య సంస్థ కంప్యూటర్లో నమోదు చేయబడతాయి. ఊపిరితిత్తుల టీబీ చికిత్సకు మందులు. ప్రాథమికంగా మొట్టమొదటిసారి టీబీ వ్యాధి నిర్ధారణ అయి మందులు అన్నీ సక్రమంగా పనిచేస్తున్నప్పుడు ఐసోనియాజిడ్, రిఫాంపిసిన్, ఇథాంబుటాల్, పైరజినమైడ్ వంటి మందులు ఇవ్వబడతాయి. రోగి శరీర బరువును బట్టి మోతాదు నిర్ణయించబడుతుంది.